Kadapa నగర పరిధిలోని ఊట్కూరులో బుద్ధ టౌన్షిప్ యాజమాన్యం ప్రభుత్వ భూములను ఆక్రమించుకుందని, అందుకు ఏ ఏ అధికారులు సహకరించారో తాము ఆరోపించిన విధంగానే ప్రభుత్వ విచారణలో తేలిందని ఆర్సీపీ నాయకులు రవిశంకర్ రెడ్డి తెలిపారు. బుద్ధ టౌన్షిప్ అక్రమాలపై కడప ప్రెస్ క్లబ్లో రవిశంకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుద్ధ టౌన్షిప్ ఆక్రమించిన పద్దెనిమిది పాయింట్ ఐదు ఎకరాల భూమిని అధికారులు ఎందుకు స్వాధీనం చేసుకోలేదని ప్రశ్నించారు.
కూర్చో కూర్చుంటావా? ఒక
ఖాళీ కుర్చీ దుబాయ్.
కూర్చున్నా, ఒకప్పుడు కూర్చున్నా. ఒకప్పుడు కూర్చున్నా. పోతాను దానిలో.
ఈ మధ్య లావు ఎక్కువ ఉన్నాడు.
రెడీనా?
కుర్చీ లాక్కొచ్చాను.
ఒకసారి నాకు దగ్గర కొద్దిగా దగ్గర వేసుకో, దూరం చాలా రైట్.
అందరికీ నమస్కారం.
సార్ వేసుకో.
గత వైసీపీ ప్రభుత్వ కాలం నుంచి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ స్వతంత్రంగాను, ఆ తర్వాత టీడీపీ, కాంగ్రెస్, సిపిఐ ఇతర ప్రజా సంఘాలని కలుపుకొని రియల్ దాని అనుబంధంగా భావన టౌన్షిప్ ఏర్పాటు చేయడం జరిగింది. అది పూర్తిగా ప్రభుత్వ భూముల్లో ఏర్పాటు చేసినారని చెప్పి మేము గత మూడు సంవత్సరాలుగా దీని మీద పోరాడుతూ ఉన్నాం. ఇటీవలనే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూ కబ్జాల మీద ట్వంటీ టూ ఏ పేరుతోటి చేసినటువంటి దందాల మీద చాలా సీరియస్గా చర్యలు చేపట్టడం జరిగింది. ఈ చర్యల్లో భాగంగా మేం చేసినటువంటి ఏదైతే భావనా టౌన్షిప్ భూములు ఉన్నాయో దాని మీద కూడా ఇప్పటి కూటమి ప్రభుత్వాన్ని, కలెక్టర్ని, ఈరోజుటి ముఖ్యమంత్రిని కలిసి దాంట్లో జరిగినటువంటి అన్ని మోసాలని కూడా ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. చెప్పిన దాని కారణంగా దానిపైన విచారణ జరిగింది. మేము చెప్పడమే కాకుండా మాతో పాటు కలిసి పనిచేసినటువంటి ఆనాటి టీడీపీ నాయకులు, ఈరోజుటి ఎమ్మెల్యే పుత్తా ఎమ్మెల్యే చైతన్యరెడ్డిగా, అట్లాగనే పుత్తా నరసింహారెడ్డి, అట్లాగనే ఇతర టీడీపీ నాయకులు కూడా దీని మీద విజిలెన్స్కి కంప్లైంట్ చేయడం జరిగింది. అట్లాగనే ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది, లోకేష్ దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. వీటన్నింటి ఫలితంగా ఈరోజు కడప జిల్లాలో మా ఒక్క ఇష్యూనే కాకుండా ఇంకా చాలా ఇష్యూస్ మీద ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి ఆక్రమించినటువంటి భూముల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లాగనే ప్రొద్దుటూరు, పోరుమామిళ్ళ, మైదుకూరు లేకపోతే భీమఠం మండలాల్లో వైకాపా నాయకులు అక్రమంగా స్వాధీనం చేసుకున్న ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకునే కార్యక్రమం చాలా వేగంగా జరుగుతూ ఉన్నది. దాంతోపాటు కడప చుట్టుపక్కల సింధవటం కానీ, చింతకొమ్మదిన్నె కానీ, లేకపోతే వల్లూరు, పెండ్లిమర్రి మండలాల్లో జరిగినటువంటి భూ ఆక్రమణల పైన కూడా విచారణ జరుగుతూ ఉన్నది. వాటన్నింటిలో భాగంగా ఈరోజు మేము ఏదైతే పోరాడామో ఊటుకూరు గ్రామ పొలంలోని భావన టౌన్షిప్ ఆక్రమించిన ప్రభుత్వ భూమికి వ్యతిరేకంగా ప్రభుత్వ భూమిని ఎట్లయితే స్వాధీనం చేసుకున్నారో దాని మీద మేము ఏదైతే పోరాడామో ఆ పోరాట ఫలితంగా కూడా దాని మీద కూడా పూర్తి స్థాయి విచారణ జరిగింది. మేము ఏవైతే ఆరోపణలు చేసామో, మేము ఏదైతే వినతి పత్రంలో ఇచ్చినామో ఈ మొత్తం భూమిని ఐదు వందల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని కాజేయడం వెనకాల ఆనాటి ఎంఆర్ఓలు, ఇతర కింది స్థాయి రెవెన్యూ సిబ్బంది, అట్లాగనే పోలీసు ఎం స్థాయి అధికారులు, స్టేషన్ స్థాయి అధికారులు, అట్లాగనే జిల్లా కలెక్టర్ మొదలుకొని విఆర్ఓల దాకా దీంట్లో పాత్ర ఉందని మేము ఏవైతే పేర్లు ప్రస్తావించామో పేర్లు కూడా చెప్పాము మేము ఆ వినతి పత్రంలో. హరికిరణ్ దగ్గర నుంచి విఆర్ఓ, ఎంఆర్ఓ మహేశ్వర్ రెడ్డి, విఆర్ఓల దాకా పేర్లు కూడా చెప్పడం జరిగింది. ఆ పేర్లన్నీ మేము ఏదైతే ఆరోపణ చేసినామో ఆ ఆరోపణ ప్రకారమే వాళ్ళందరూ కూడా ఈ నేరంలో భాగస్వాములైనారని నేటి ప్రభుత్వ విచారణలో తేలింది. తేలడమే కాకుండా ఆ ప్రభుత్వం పద్దెనిమిది పాయింట్ ఐదు ఎకరాలు ప్రస్తుతానికి తేల్చింది. మేము అంత దాంతోనే సంతృప్తి చెందుతున్నామని నేను అనుకోవట్లేదు. ఇంకా ఉంది దాంట్లో మోసం, ఇంకా దాని మీద విచారణ కొనసాగాల్సిన అవసరం ఉంది. అయితే ప్రస్తుతానికి పద్దెనిమిది పాయింట్ ఐదు ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్నట్టు తేల్చినారు. తేల్చి కూడా సుమారుగా నెల రోజులు అవుతా ఉంది. ఎందుకు స్వాధీనం చేసుకోలేదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సజ్జల రామకృష్ణారెడ్డి భూములు స్వాధీనం చేసుకున్నారు, డీసీ గోవిందరెడ్డికి సంబంధించిన బంధువుల భూములన్నీ స్వాధీనం చేసుకున్నారు. లేదు ఇంకా చాలామంది అటుపక్క ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మేడా మల్లికార్జున రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూముల్ని స్వాధీనం చేసుకున్నారు. కానీ భావనా టౌన్షిప్ భూముల్ని స్వాధీనం చేసుకోవడంలో ఆలస్యం ఎందుకైతా ఉందో ఈ ప్రభుత్వం అధికారులు సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. తక్షణమే వీటిని స్వాధీనం చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఎందుకంటే వీళ్ళు ఆలస్యం చేసే కొద్దీ వాళ్ళు ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇదిగో ఇంకా ఏం కాలేదు కాబట్టి మీరు కొనుక్కోండి, ఇదిగో ఏం కాలేదు కాబట్టి మీరు ఇల్లు కట్టుకోండి, మీరు ఇల్లు కట్టుకుంటే స్టేలు తేవచ్చు, మీరు ఇల్లు కట్టుకుంటే కోర్టులకు పోవచ్చు, మీరు ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వం మీద మనం ఏదో ఒకటి చేయొచ్చు అన్నటువంటి భ్రమలు కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని నివారించాలంటే తక్షణమే ఈ ఈ భూముల్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాదు, భూముల్ని ఊరికి అక్కడ పోయి బోర్డు పెడితే సరిపోదు. మీ బోర్డు వేయని వెంటనే మళ్ళీ తీసేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు స్వాధీనం చేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకనంటే గూడూరు పొలంలో ఇదే బుద్ధ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆనాటి కలెక్టర్ అనిల్ కుమార్ పగలగొట్టిపోయిన సర్వే నెంబర్ ఒకటిలో ఎకరా భూమిని మళ్ళీ స్వాధీనం చేసుకుని వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఈరోజు ఎవరేం దాని మీద మాట్లాడడం లేదు, ఎవరేం చర్యలు తీసుకోవడం లేదు. అంటే కలెక్టర్ పగలగొట్టిన దాంట్లో కూడా మళ్ళీ వాళ్ళు చేసుకోగలుగుతున్నారంటే వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళని మేనేజ్ చేస్తున్నారో అర్థం చేసుకోమని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి దీంట్లో కూడా అట్లాంటి ప్రయత్నం చేస్తారు కాబట్టి తక్షణమే ప్రభుత్వం దాని అంతా స్వాధీనం చేసుకొని గోడగట్టి వాటిని వాళ్ళ స్ట్రక్చర్స్ అన్నింటినీ తొలగించి వాటిని పీఓబీలో పెట్టాలి. పీఓబీ ల్యాండ్గా దాన్ని ప్రకటించాలా, పీఓబీలో రికార్డులలో నమోదు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేయడం ద్వారా ఎవరైనా కబ్జా చేయాలంటే, ఎవరైనా ప్రభుత్వ భూములను ఆక్రమించుకోవాలంటే భయపడే పరిస్థితి రావాలా. ఇలాంటి మోసాలకి ప్రభుత్వ భూమి ఒక సెంటో రెండు సెంట్లో ఎవరన్నా ఒక పేదోడు ఇండ్లు కట్టుకుంటే అది వేరే విషయం, దాన్ని ఎవరేం అనడానికి లేదు. ఒక మూడు సెంట్లలో ఇండ్లు కట్టుకొని ఉన్నాడు, అది రెగ్యులరైజ్ చేయొచ్చు. కానీ వందల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని దాని ద్వారా వెంచర్లు వేసి సామాన్య మధ్యతరగతి ప్రజలకు అమ్మేసి దాంతో కోటీశ్వరులు అయిపోయి దాంతో రాజకీయాల్లోకి వచ్చి మళ్ళీ వాళ్ళే రూల్ చేసేటువంటి పరిస్థితి వస్తే ఎట్లా? ఇది ఎట్లా న్యాయం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి మీరు చూడండి, ఇదే బుద్ధ రాజేంద్రనాథ్ రెడ్డి అదే ఉప్పరపల్లి ఎన్నికల్లో సర్పంచ్కి పోటీ చేస్తే రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టినాడు. ఒక సర్పంచ్కి, అది వెయ్యి రూపాయల ఓట్లు ఉండేటువంటి ఒక సర్పంచ్కి రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టినాడు. అంటే ఇట్లాంటి దుర్మార్గులు రాజకీయాల్లోకి వస్తే ఎట్లుంటుందో మీరు చూడండి. డబ్బు రాజకీయాలుగా మారిపోతాయి, లేకపోతే ఇవి అవినీతి రాజకీయాలుగా మారిపోయినాయి. ఇప్పటికే ఇంకా డబ్బు విచ్చలవిడిగా పెరిగిపోయే ప్రమాదం. ఏం వాళ్ళ సొమ్ము ఏం పోయింది? ప్రభుత్వ భూమి అమ్మినారు, అక్కడ ఖర్చు పెట్టినారు, పెద్ద దానకర్ణుల్లాగా. కాబట్టి ఇట్లాంటి వాటిని మనం టాలరేట్ చేయకూడదు. కలెక్టర్ గారు వెంటనే ఈ భూముల్ని స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రెండు రోజుల తర్వాత ఉద్యమం స్టార్ట్ చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.